తనకేమనిపిస్తే అది మాట్లాడుతుంటాడు సీనియర్ హీరో Jagapthi babu. మాటలకు ముసిగేసి మాట్లాడడం జగపతికి అలవాట్లేదు. ఓపెన్ గా చాలా విషయాలు డిస్కస్ చేస్తూ ఉంటాడు. అందుకే ఆయన ఇంటర్వ్యూలు ఆసక్తి రేపుతూ ఉంటాయి, సెన్సేషన్ క్రియేట్ చేస్తూ ఉంటాయి. తాజాగా ఒక ఇంటర్వ్యూలో Jagapthi babu అనేక ఆసక్తికర విషయాలు చెప్పారు. తనకంటే వయసులో చాలా చిన్నదైన హీరోయిన్ త్రిష అంటే తనకు క్రష్ అని Jagapthi babu ఒక ఇంటర్వ్యూలో ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు. త్రిషతో కలిసి ఒక్క సినిమా అయినా చేయాలని ప్రయత్నించానని, కానీ కుదరలేదని జగపతి చెప్పాడు. priyamani చాలా హాట్ అంటూ మరో హాట్ కామెంట్ కూడా వేశాడు జగపతి. హీరో ఆర్యన్ తనకు ప్రాణ స్నేహితుడని, జూనియర్ ఎన్టీఆర్ చాలా దగ్గరవాడని చెప్పాడు. హీరోయిన్ సౌందర్యతో ఎఫైర్ అంటూ వార్తలపైన జగపతి స్పందించాడు. సౌందర్య ఎవరిని అంత తొందరగా నమ్మేది కాదని, తనను మాత్రం చాలా అభిమానించేదని అన్నాడు. ఆమె కుటుంబానికి కూడా తనను దగ్గర చేసిందన్నాడు. తమ మధ్య అందరూ అనుకున్నట్లు ఎఫైర్ ఏమీ లేదని స్పష్టం చేశాడు. లెజెండ్ సినిమాకు ముందు తాను పడ్డ ఇబ్బందుల గురించి Jagapthi babu మాట్లాడాడు. ఆ సినిమాకు ముందు మూడేళ్లలో చాలా ఖాళీగా ఉన్నానని, అవకాశాలు లేక రోడ్ల మీద ఊరికే స్టిక్ పట్టుకుని నడిచిన సందర్భాలు చాలా ఉన్నాయని తెలిపాడు. తాను సినిమాల్లోకి రావడం తన తల్లికి ఇష్టం లేదని, ఆమె మాట విననందుకు రెండేళ్ల పాటు తనతో మాట్లాడలేదని చెప్పాడు. అలాగే సిగరెట్ కాల్చానని, ఓ అమ్మాయితో కనిపించానని, ఇలా రకరకాల కారణాలతో ఏళ్లకు ఏళ్లు తన తల్లి తనతో మాట్లాడకుండా ఉండిపోయిందని చెప్పుకొచ్చారు.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.